హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు శుక్రవారం కదండి, శ్రావణమాసంలో రెండో శుక్రవారం అనమాట. సో నేనైతే ఈ వారం కుదరలేదండి. నేను మొన్న వారం గుడికి అయితే వెళ్ళాను కదా, ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా గులాబీ పువ్వులు చూడండి ఎంత మంచిగా పూసినాయో కదా. ఇంక ఇది వచ్చేసి మొన్న తీసిన వీడియో అనమాట, ఇప్పుడు వీడియో అయితే కాదులేండి. అప్పుడు పనసకాయ అయితే మా వాడు కోసాడు, ఇంకా అప్పటి నుంచి వీడియో పెట్టడమే కుదరలేదు నాకైతే. మీలో ఎంతమందికి పనసకాయ అంటే ఇష్టమో చెప్పండి. నాకు అంత ఇష్టమేమి కాదు కానీ పర్వాలేదు, తింటాను. సో మీరందరూ ఏం చేస్తున్నారు? మంచిగా ఇవాళ పూజ చేసుకున్నారా? టెంపుల్స్కి వెళ్ళారా? సో నాకైతే ఇవాళ కుదరలేదండి. సో నేను మొన్న వారం అయితే వెళ్ళిన వీడియోనే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఇవాళ పూజ ఎలా చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నా మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి అన్నట్టు. మీలో ఎంతమందికి పనసకాయ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి మరి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.